రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రధానమంత్రి గారు రెండు వేల ఇరవై రెండు కల్లా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని యాక్చువల్గా నిర్ణయించి ఈ యొక్క హౌసెస్కి లక్ష యాభై వేలు ఇచ్చేట్టుగా నిర్ణయిస్తే, ఆ రోజు కేంద్రంలో ఈ యొక్క same municipal and urban development హౌసింగ్లో వెంకయ్య నాయుడు గారు యాక్చువల్గా మంత్రిగా ఉన్నారు. అందువల్ల వారితో నేను ఎన్నోసార్లు కలవటం, డిస్కస్ చేయటం, ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు తీసుకొచ్చారండి. ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు, that is the highest. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కల్లా హైయెస్ట్ ఇళ్ళు తీసుకొచ్చింది మన రాష్ట్రం. మన రాష్ట్రం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు సభ్యులందరూ చెప్పారు, ఒక కక్ష సాధింపుతో పేదల నిరుపేదలకి ఎందుకు ఇట్టాటి ఇళ్ళని ఉన్న ఇళ్లలో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఇళ్ళని క్యాన్సిల్ చేసి కేవలం రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఇళ్ళు మాత్రం ఉంచారు. కానీ ఉంచి అవన్నీ కంప్లీట్ చేశారంటే అవి కూడా కంప్లీట్ చేయాల. మన ప్రభుత్వం ఉన్నప్పుడే డెబ్బై ఏడు వేల ఇళ్ళని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాల్లో విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసింది యాభై ఏడు వేలు మాత్రమే. యాభై ఏడు వేలు ఇల్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఒక లక్ష పదివేల ఇల్లు చేశారు. ఇప్పుడు అంత సభ్యులందరూ చెప్పారు, రోడ్డు లేదు, డ్రైన్ లేదు, ఎస్టీపీ లేదని. ఒక లక్ష పదివేలు నామకే వాస్తి. అవి కూడా ఏంటంటే మన ప్రభుత్వంలో డెబ్బై ఐదు పర్సెంట్ కంప్లీట్ చేసి, నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసిన ఆ లక్షా పదివేలు మాత్రం కంప్లీట్ చేశాడు. మిగతా అన్ని వదిలేశారు. ఆ రోజు డిజైన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి నాకు ఒకటే చెప్పారు, ఇల్లు అంటే నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా ఒక చక్కటి ఇల్లు ఉండాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి హై ప్రయారిటీ ఇవ్వమంటే ఆ రోజు షీర్వాల్ డిస్ట్రిక్ట్తో ప్రతి ఇంటికి పెద్ద పెద్ద ఇల్లు వాళ్ళు కట్టుకున్నట్టుగా పుట్టి పెట్టాం అధ్యక్ష. క్వాలిటీగా ఉండాలని ఏదో సిమెంట్ పూసేసి కాకుండా పుట్టి పెట్టాము. ఫ్రంట్ డోర్ ఫ్రేమ్ అధ్యక్ష అందరూ చెప్తున్నాను, ఫ్రంట్ డోర్ ఫ్రేమ్ టీక్వుడ్ పెట్టాను. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా పేదలకి టీకే టీక్వుడ్ పెట్టండు, front door frame teakwood. అదేవిధంగా కిచెన్లో ఆడవాళ్ళు వంట వండుకునే కిచెన్లో బ్లాక్ స్టోన్ వేసాం, గ్రానైట్ స్టోన్. అదేవిధంగా షింక్ వచ్చి స్టెయిన్లెస్ సింక్ పెట్టాం. అటకలు అడిగారు, బిల్డింగ్ కట్టిన తర్వాత చాలా మంది మహిళలు వచ్చి సార్ అటకలు కావాలా, అటకలు లేకుంటే మా సామాన్ ఎక్కడ పెట్టుకోవాలంటే అటకలు ఏర్పాటు చేసాం, కబ్బోర్డ్స్ ఏర్పాటు చేసాం. తర్వాత vitrified tiles two by two A grade, బహుశా ఎక్కడ ఏ గ్రేడ్ వేయరు. మేము స్పెసిఫికేషన్లో ముఖ్యమంత్రి గారు చెప్పారు స్పెషల్గా, ప్రతి పేదవాళ్ళైనా హ్యాపీగా ఉండాలంటే two by two A grade vitrified tiles వేస్తాం అధ్యక్ష. అదేవిధంగా విండోస్ స్టీల్ విండోస్ పెట్టాం. అదేవిధంగా కమ్యూ- ప్రతి దగ్గర ఫెసిలిటీస్ ఉండాలని కమ్యూనిటీ హాల్ డిజైన్ చేశాం, కమ్యూనిటీ హాల్. అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్, అక్కడ ఉండే వాళ్ళకి అంటే మళ్ళీ ఎక్కడంటే అక్కడ బొంకులు పెడతారని ప్రతి దగ్గర షాపింగ్ కాంప్లెక్స్. అదేవిధంగా ఒక స్కూలు. ఇప్పుడు అడిగారు ఇక్కడ దొంగతనాలు జరుగుతున్నాయి, ఆ, మాఫియా అన్ని జరుగుతున్నాయని. ఒక అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా అప్రోచ్ రోడ్డు, పార్కుల అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎక్కడ ఇల్లు కట్టినా ఖచ్చితంగా పార్క్ పెట్టమని యాక్చువల్గా చెప్పారు. ప్రతి దగ్గర పార్క్ డిజైన్ చేసాం.